ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana Harvester Vlogs. నేను మీ అజయ్ యాదవ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా, మీరందరు బాగుండాలనుకుంటున్నా. సో ఒక 3 నెలల తర్వాతనైతే మళ్ళీ చూడడం జరిగింది మన బండిని అయితే. చాలా రోజులు అవుతుంది, ఒక దగ్గర 90 డేస్. మామూలు అయితే ఇక బండి అయితే ఇక్కడ వేరే ప్లేస్లో అయితే పెట్టారు అక్క. సో మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఫస్ట్ ఇది మన బండి. మన వాళ్ళు అయితే ఇక మంచిగానే కాపాడు, ఇంకా వాషింగ్ ఇట్లా కొట్టియలే, ఊళ్ళోనే నడిచింది అనమాట బండి. చాలా మంది అయితే మనల్ని అయితే అన్న బండి ఎక్కడ ఉన్నది అన్న, బండి ఏడున్నది అన్న అయితే చాలా మంది అడిగారు. బండి అయితే విలేజ్లో ఉండే. ఇక మనం ఇది దీని ఫీల్డ్ స్టార్ట్ అయినా కానీ మనం ఇది పోతే మళ్ళీ అయిపోయినాక వచ్చినాం అన్నమాట. అందరు అనుకున్నారు కదా ఈ బండి అంటే 4 Wheel బండి తీసేసి గ్యామ్ ఇట్లా కొనుక్కున్నట్టు, గ్యామ్ తీసుకున్నారు కావచ్చు అనేది చాలా మందికి డౌట్ ఉండే. సో అదైతే ఏ బండి అయితే మనం అయితే తీసేయాలి. ప్రస్తుతం అయితే ఇది కూడా మన దగ్గర ఇంటికాడనే ఉన్నదన్నమాట. ఈ సంవత్సరం మంచిగానే నడిచింది, కాకుండా ఎటు తిప్పలే, ఈ విలేజ్లో నడిచింది అనమాట. సో మనకైతే ఈ లాస్ట్ అంటే మనం వీడియోలలో చూసారు కదా, టైర్ అప్పుడు స్టార్టింగ్లో ఇబ్బంది పెట్టింది కదా ఫస్ట్ ఫీల్డ్ స్టార్ట్ చేసినప్పుడు. సో ఆ టైర్ అయితే ఫెయిల్ అయిపోయింది అన్నమాట. ఎందుకంటే వన్ సైడ్ మొత్తం అంటే వన్ సైడు అంటే వన్ సైడ్ తీగ తేలుడుతోనే అటు సైడ్ కూడా తేలింది అన్నమాట. సో ఈ ఏదో కొత్త టైర్ వేసిళ్ళు. ఇది మన బండి. ఇక టూల్ బాక్స్ అయితే కట్టించారు అన్నమాట. టూల్ బాక్స్ మంచిగానే కట్టించారు. అది ఇట్లనే చెప్పిన అంటే మనల్ని అడిగారు అన్నమాట ఎట్లా కట్టేయాలంటే ఇట్లా మంచిగా ఓపరేటెడ్ కట్టివని చెప్పిన. టూల్ బాక్స్ కట్టారు. ఇంకా వాషింగ్ ఇట్లా ఏం కొట్టియలే. టైర్లు అయితే మన ఈ చిన్న టైర్లు అయితే మొత్తం 50-50 దగ్గర పడ్డాయి. ఇక 1 ఇయర్ దాటింది కదా. సో ఈ మనమైతే బెటర్ అన్నమాట. ఒక్కొక్కరు మనతో తీసుకున్న వాళ్ళు అయితే మొత్తం ఖరాబ్ అయినాయి అన్నమాట. అంటే ఇక దగ్గరికి వచ్చినాయి ఆల్మోస్ట్, తీసేసే టైంకి వచ్చింది. సో ఇక మన టైర్ ఇట్లుండే అనమాట. ఇది మన టైర్ ఇట్లుండే, కాకుంటే మా మూల వచ్చింది కదా, తర్వాత దిద్దాం. సో ఇట్లుండే టైర్ అనేది ఇక అయిపోయింది. సో వీళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ టైర్ అమ్ముతా, తీసుకోర్రి. 50-50 అంటే 50 ఉన్నదన్నమాట. దీని గ్రిప్ అనేది 50% ఉన్నది. నా కింద స్క్రీన్ బండి అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ ఫీల్డ్ అయిపోతూనే మామూలు ఏం చేసారు, ఇక మళ్ళీ కలర్ అయితే కొట్టి అంటే చెప్పిన కలర్ కొట్టి, ఎందుకంటే ఎప్పుడైనా ఫీల్డ్ అయిపోతూనే ఆ కలర్ అనేది కొట్టితే ఏంటంటే మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ కలర్ అనేది పోతుంది. దానిలో దీనికి ఏంటంటే ఇప్పుడు డ్రమ్ ఉన్నదా, డ్రమ్ కలర్ పోయే మందం ఒక సీజన్ మొత్తం అంటే డ్రమ్ కలర్ పోతుంది. అదే కలర్ వేయలేదు అనుకో మెటీరియల్ కూడా ఖరాబ్ అవుతుంది అన్నమాట. సో అట్లా అన్ని చిలుకలైనా ఈ రేక్స్ అయినా ఈ డ్రమ్ మొత్తం పల్చ పడిపోతుంది. అదే కలర్ వేసినారు అనుకో, కలర్ అనేది ఏంటంటే ఆ కలర్ వినే ఉండే 1 ఇయర్ అంటే మళ్ళీ ఒక పసలు మొత్తం మళ్ళీ వేసుకోవచ్చు. సో ఆ విధంగా మెయింటైన్ చేస్తేనే మన బండి అనేది ఇంత నీట్గా అవపడుతుంది. సో ఇది చాలా రోజులు అవుతుంది బండిని చూడక. ఎక్కువ స్టార్ట్ చేద్దాం, ఎట్లున్నదో సంగతి.
ఇది డోలా బండి కూడా 3 నెలల తర్వాతనైతే మళ్ళీ సీట్ల కూర్చుంటానా, అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇన్ని రోజుల బట్టి ఆ బండి నడిపి అదే అది ఏమున్నది, అది స్టీరింగ్, అది లివర్ మొత్తం ఇదే పని, ఇది స్టీరింగ్ కొత్త కొత్తగా అదే కింద మన ట్రాక్టర్ డ్రైవింగ్ చేసినట్టు అనిపిస్తుంది. ఇది మొత్తం హైట్ ఉంటుంది కాబట్టి డిఫరెంట్గా ఉంటుంది, కొత్త కొత్తగా ఉన్నది. ఈ స్పీకర్లు మనోళ్ళు చేంజ్ చేయించిల్లట. ఇక పాత స్పీకర్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇక 1 year దాటింది కాబట్టి ఇక ఎట్లుంటుంది ఇక మనం అంటే ఇక మనం సౌండ్ లేని అసలు డ్రైవింగ్ చేయబుద్ది కాదు అసలు. మళ్ళీ అయితే కొత్త అయితే చేయించిన, అప్పుడు వైట్ బ్లాక్ ఉండే, ఇప్పుడు గోల్డ్ కలర్ తీసుకొచ్చినట్టున్నాడు. ఒకసారి చెక్ చేద్దాం ఒకసారి ఆ సౌండ్ కూడా. బండి కొన్నప్పుడే దాని సౌండ్ ఎట్లున్నా ఇప్పుడు కూడా గట్లనే ఉన్నది అనమాట. 5 years, 4-5 years అన్నమాట బండి తీసుకొని. సౌండ్ మాత్రం ఏం చేంజ్ కాదు. సౌండ్ అంటేనే నాకు అంత తలకాయ దిమ్ము అంటాను. నేను చూసిన బండ్లలో అయితే ఇంత మంచి సౌండ్ అయితే ఏ బండికి రాలేదు. సో ఈ మనం చూసిన బండ్లలో అయితే ఇంత మంచి సౌండ్ అయితే ఏ బండికి, ఎందుకంటే మన మెయింటెనెన్స్ అట్లుంటుంది అనమాట ఇది. సో ఇండికేటర్ అయితే ఒకటి ఇరిగిపోయినట్టున్నది, ఇటు సైడ్ బాగానే ఉన్నది. కానీ ఇటు ఎందుకు పోయిందని అంటే ఇప్పుడు రైతులు ఉంటారు కదా, రైతులు ఏం చేస్తారంటే ఇట్లా దీని మీద మొత్తం అంటే కూర్చుంటారు, ఆడ నిలబడి ఇక్కడ కూర్చుంటారు. సో అందువల్లనైతే ఇది దీని మీద వెయిట్ పడి ఆల్రెడీ నేను ఉన్నప్పుడే ఒకసారి వంగిపోతే అంటే కొద్దిగా బెండ్ అయింది. బెండ్ అయితే నేను ఏం చేసిన అంటే కొంచెం కింది కన్నా అంటే మీది కానీ కొంచెం ఫేకి కోసిన ఈ లోపల పలిగినట్టు అయితే. సో అది మొత్తం ఓడిపోయినట్టున్నది. ఇక సో టూల్ బాక్స్ చూద్దాం, దాని లోపల ఎట్లా కట్టిర్రు ఏం సంగతి. మనం లేకుంటే అన్ని పనులు చేసిర్రు. వావ్ బాగుందిరా టూల్ బాక్స్, పర్లేదు మంచిగా కట్టిర్రు. సీట్ కూడా గట్టిగా ఉన్నది. ఎన్ని ఫీట్లు ఉంటుందిరా? 1, 2, 3, 3 ఫీట్ల నర, 3 ఫీట్ల నర అవుతున్నది. ఓకే, నాకు నచ్చింది మంచిగా. మళ్ళీ కలర్ కూడా కంపెనీ కలరే కొట్టించిన. అంటే చెప్పిన అన్నట్టు మనం ఆ నుంచి ఫోన్ చేసేప్పుడు మా వాళ్ళు ఇక్కడ చేసుడు అంతే, ఇట్లా అట్లా అని. సో ఓకే, నీట్గా ఉన్నది మంచిగా. అంటే కొందరు ఏంటంటే అంత ఇటు పొడుగు ఇంత పొడుగు కట్టించుకుంటారు, లేకుంటే ఇట్లా కట్టించుకుంటారు. ఈయన ఇక్కడ దాకా ఇంత అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏం పడుతాయి అంటే మనకు మెయిన్ ఒక రోపు, ఆ రోపును బేరింగ్స్, మెయిన్ మెయిన్ బేరింగ్స్ అంతే, స్ప్రింగర్లు, పుల్లలు అంతే. ఇక ఏమున్నాయి, ఒకవేళ ఎక్స్ట్రా ఏమన్నా పీటీఓ క్రాస్లైనా, చైన్ లింకులైనా,
గ్రీస్ గన్ను లాంటివి.
గ్రీస్ గన్ను అంతే. ఇక అంతగా ఒక గ్రీస్ బకెట్ అంతే, అంతకంటే ఏం పెద్దగా ఏం వాడము. ఈ బాగుంది. మన అంటే మన డీసీఎంలో కూడా ఇట్లే ఉంటుంది సేమ్, కాకుండా దానికి రెండు ఉంటాయి అన్నమాట. ఏంటి డోర్లు, దీని డోర్ దీనికి, దీని డోర్ దీనికి. మంచిగా ఉన్నాయి. కానీ ఇది ఒక్కటే మైనస్ చేసినట్టున్నారు. ఏంటిది, రెండు తాళాలు పెట్టుడు మైనస్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడితే అయిపో. ఎందుకంటే ఒకవేళ ఎవడన్నా గట్టినే ఒక పక్క లావాడతారు అంత కదా, అంతే లేవదు ఇది. నాకు తెలిసి ఇది అంత లేచి అంత లేదు, గట్టిగానే ఉన్నది. ఇప్పుడు రెండు పెడితే ఏంటంటే రెండు తాళాలు పెడితే గట్టిగా ఉంటుంది. అది వాళ్ళు ఏం చేసిరంటే ఇది ఒక్కటి పెట్టి ఇవి రెండు పెడితే అయిపో, ఇది మధ్యలో ఇక్కడ పెట్టి దీని ప్లేస్లో ఈ రెండు పెడితే బాగుండు, సూపర్ ఉన్నది. వాషింగ్ కొట్టియాలి ఫస్ట్, వాషింగ్ కొట్టించి రేకు రేకు ఇది కూడా అమ్మ, ఇది కూడా రేకు కొత్తది వేసిండు. వావ్,
బ్యూటిఫుల్.
ఏ లేటెస్ట్ మోడల్ రేకు ఉన్నట్టున్నది. అది ఇంత పెద్దగా ఉండే మొత్తం సాటున్నట్టుండే ఇంత. ఓకే పర్లేదు, మంచిగానే చేశారు బండి, మంచిగానే చూసుకున్నారు. కానీ నేను వచ్చే వరకు కడగకపోవడమే నాకు నచ్చలేదు. ఎందుకంటే ఏంటంటే ఎప్పుడు ఫీల్డ్ అయిపోతే గప్పుడే కడగాలి, కానీ మధ్యలో ఏంటంటే ఆ డస్ట్ అనేది ఆల్రెడీ తింటూనే ఉంటుంది స్టార్టింగ్ నుంచి. ఇక ఎట్లున్నదంటే అదొక వేరే మళ్ళీ పాతలో ఒక పాత ప్రపంచంలో పోయినట్టున్నది. ఎందుకంటే ఇవాళ మనకు ఆడ డెక్ ఉండదు కదా గ్యామ్కు. సో ఈ సీట్లో కూర్చొని డెక్కు పెట్టక ఎన్ని రోజులు అవుతుందంటే అసలు మామూలు అసలు అది ఫీలే వేరున్నది తెలుసా. సో ఎందుకంటే ఇన్ని రోజులు బట్టి మనం దీని మీద ఇని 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 ఒక్కటేసారి మర్చిపోయినట్టు అయిపోయింది. 3 months అంటే 3 90 రోజులు అంత ఎట్లా ఆ ఫీలే వేరున్నది ఈ పాట. అబ్బా అంటే నాకు అంటే మనకు నచ్చిన పాట పెట్టుకొని ఏదన్నా మనం వినాల వింటే ఆ ఫీల్ వేరే ఉంటుంది.
అయితే ఈ మనది ట్యూటర్లు అనేటివి కొంచెం ఇవి హెవీ, అంటే డెక్ ఓకే అని తట్టుకుంటలే అన్నమాట ట్యూటర్లు అనేటివి. సో ఈ ట్యూటర్లకు సపరేటు మళ్ళా బోర్డు పెట్టించినాం చెప్పిన, ఎందుకంటే ఈ తీసుకున్న డెక్కు తీసుకున్న కాడ నుంచి ఒక నాలుగైదు సెట్లు అయ్యి అసలు ట్యూటర్లు. ఈ డెక్ ఈ ట్యూటర్లు ఆగుతలేవు అన్న అంటే ఎప్పుడన్నా అంటే మళ్ళీ స్పీకర్ ఇట్లా చేంజ్ చేసినప్పుడు తీసుకురా ఇవన్నీ మొత్తం చేంజ్ చేపిస్తా అంటే మళ్ళీ సపరేట్ బోర్డు వేస్తా అని చెప్పిండు. సో ఇది సంగతి. అంతా మొత్తం మార్చిర్రు బండి అయితే. ఈ డెక్కు ఈ సౌండ్ కొంచెం డిఫరెంట్ వస్తుంది. టైరు ఒకటి అదే అయింది. ఈ టూల్ బాక్స్ అంత వేరే తీరు ఉన్నది. మనం మళ్ళీ మనం ఉంటేనో ఈ డెకరేషను లైట్లు అంత జోరుండు. టాప్ కూడా చిరిగింది, కొమ్మకు తట్టించిండట పిల్లగాడు. దాన్ని కుట్టియాలి. ఈ వరకు టాప్ కోసిరు కదా సేమ్ మళ్ళా కోసినప్పుడు ఎట్లా కొట్టించినామో అట్నే కొట్టియాలన్నమాట. హారన్. బాగానే ఉన్నది. సో ఇది సంగతి. బండి మళ్ళా చాలా రోజుల తర్వాత అంత టూల్ బాక్స్ చెక్ చేద్దాం. సామాన్ ఏమన్నా ఖరాబ్ చేసిల్లా? ఇది సంగతి. కానీ ఒకటి నచ్చలేదు నాకు. ఇది ఏంటంటే టైర్ ఒకటే అంత బేకార్ అయిపోయింది.
అమ్మా Paint, green paint, white paint, ఇది జంగ్ స్ప్రే కావచ్చు. జంగు స్ప్రే ఏమున్నది మనం చూసిన సామాన్ కొత్తగా ఏం పెట్టిర్రు ఇలా? ఏంటిది? ఎల్లంకి ఆహా, ఇవి స్ప్రింగర్ మన రీలా బ్లేడ్ బాపతి అవి రివిట్లు, రివిట్ బోల్ట్లు. ఓకే, అయ్యో నా కొత్త సామాన్కి ఇట్లా కొనుక్కొచ్చిర్రా అని చూసిన. ఓకే ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓకే. దీనికైతే ఇలాంటిది రిపేర్ అయితే ఏం లేదు. ఒక టైర్ ఒకటే బాగా ఇబ్బంది. గట్టిగా ఉన్నాయి, నడుస్తాయి. ఇంకా ఇంకో పసలు నడుస్తాయి. ఇంకో పసలు అయితే మారవాల్సిందే, ఎందుకంటే కొంచెం ఊగినప్పుడే మార్చుకుంటే బెటర్. ఎందుకంటే ఈ ఊపి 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 ఇలా వలుగుతాయి అన్నమాట. అంటే చెక్క అబ్లాంగ్ అయిపోయిందంటే వాటి పని అయిపోయినట్టే. వాటి బలం మొత్తం చెక్క విన్నాయి, వీటి బలం మొత్తం. మ్యాట్లు పెట్టిస్తే అయిపోయేది, గడ్డి చుట్టకుండా. క్రాసులు ఏమన్నా దెబ్బతిన్నాయా? ఓకే, క్రాసులు కూడా మంచిగానే ఉన్నాయి. అలా ఒక ముచ్చట ఏంటిదంటే మనం ఎక్కువ 4 Wheel నడవలే అన్నమాట ఇక్కడ మన విలేజ్లో. వర్షాలు ఏం మళ్ళీ 4 Wheel ఏం నడవలే కాబట్టి. సో ఇదైతే మనకి ఆయిల్ సీల్ గిల్ సీల్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఇంతవరకు అయితే ఏం పెట్టలే. టూల్ బాక్స్ అనేది చిన్న మిస్టేక్ చేసినాడు మనోడు కిరణ్ బ్రో. ఇక అది రౌతుకు పెట్టినాడు కింద. రౌతుకు పెడితే ఏంటంటే మొత్తం పైకి లేచిందట. పైకి లేస్తే మళ్ళీ 2 రోజులు అంటే ఒక రోజు మొత్తం ఇబ్బంది అయిందట. ఈ మొత్తం వంగిపోయింది, ఈ మొత్తం పైకి లేచిందట. కింద రౌతు దాకినాక పైకి లేచినాక మళ్ళీ సెడి చేయించిర్రు, రాడు పెట్టిర్రు లోపల గట్టిగా. ఫ్యాన్ బెల్ట్ లూజ్ అయింది, టైర్ కాడ బేరింగ్ అయినట్టున్నది, ఇది ఊగుతుంది. ఓకే ఓకే, ఇది దోస్తులు చాలామంది అయితే నన్ను అదో మస్తు మంది అడిగారు, బండి ఉన్నదా అమ్మిరా, బండి ఉన్నదా అమ్మిరా. బండి అయితే ఎటు పోలే, మనకాన్నే ఉన్నది. కాకుంటే దీన్ని అంటే మనం లేకపోయే వరకు డెకరేషన్ లేదు, ఏది లేదు. సో ప్రజెంట్ అయితే మనం రేపు వాషింగ్ కొట్టించుకొని వద్దాం. చెప్పిన టైర్ వాళ్ళకన్నా కావాలంటే చెప్పండి, 50% ఉన్న టైర్ ఇచ్చేస్తాను, నేను మళ్ళీ సీల్ టైర్ వేసుకుంటా. మనం చాలామంది ఇంకో వీడియోలు పెడతలేమన్నా వీడియోలు పెడతలేము అంటారు. సో వీడియోలు అనేటివి కొంచెం ఇక అది అసలు మామూలు టార్చర్, చాలా ఇబ్బంది అవుతుంది. నేను అంటే డ్రైవర్లు ఒక స్టాఫ్ అనేది ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకపో, స్టాఫ్ లేకేందంటే మనమే ఓన్గా నడుపుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఏంటంటే దీనికంటే ఇంకా హెవీ రిస్క్ అన్నమాట అది ట్రాక్ అనేది. ఎందుకంటే ర్యాంపులు ఎత్తుడు, ర్యాంపులు ఎత్తాలంటే మస్తు అలవాటు నాకు, మనకు అలవాటు లేని పని అది. ర్యాంపులు ఎత్తుడు దించుడు అసలు అది మామూలుగా లేదు టార్చర్ అనేది. డీసీఎం మనం నడుపుడు, అంటే డీసీఎం షిఫ్టింగ్ చేసుడు ఎంత కొంచెం రిస్క్ అన్నమాట. సో అందు గురించే మనం వీడియోలు అనేది కొంచెం ఇక అది మనకు వీలు కావట్లేదు. సో అందువలంగానైతే మనం వీడియోలు తీయలేదు. బండి అయితే ఇక్కడ నంద్యాల నుంచి ఇక్కడ దర్శికి అయితే వచ్చినాం అన్నమాట, అక్కడనే పక్కన. ఇది నెక్స్ట్ ఎడికి వెళ్తానని మీకు డౌట్ రావచ్చు. నెక్స్ట్ అనేది ఇక్కడ ఈ మన బండి అనేది ఇది నెక్స్ట్ అంటే నాయుడుపేట సైడ్కి వెళ్తుంది. సో మనమే వెళ్ళాల్సి అంటే మనం అక్కడ పెట్టి రావాల్సి వస్తుంది కావచ్చు, ఒకవేళ చూద్దాం. ప్రస్తుతం అయితే నేను ఇప్పుడు దీన్ని వాషింగ్ కొట్టియాలి. వాషింగ్ కొట్టించి రెడీ అని కొట్టి స్టిక్కరింగ్ కొట్టిద్దామని అయితే లాస్ట్ ఇయర్ నుంచే స్టిక్కరింగ్ కొట్టిద్దాం అనుకున్నా. ఈ టూల్ బాక్స్ కట్టియలేక టూల్ బాక్స్ కట్టించినాక మంచిగా కొట్టిద్దాం అన్నట్టు ఆ విధంగా అనేది ఆలోచించిన. చూద్దాం, ఖచ్చితంగానైతే మనం అయితే స్టిక్కరింగ్ కొట్టియాలని చూస్తాను. ఈ వాషింగ్ కొట్టియాలి, కొంచెం డెకరేషన్ సామాన్ ఇట్లా తీసుకురావాలి. డెక్ అంటే డెక్ పని అయిపోయి అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే దానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిగానే వస్తుంది. సో ఈ టైర్లు కూడా కొంచెం అదే ఇక ఈ రెండు పర్సన్లు ఇంకొక పర్సన్ నడుస్తుంది కావచ్చు గట్టిగా దగ్గర పడ్డాయి ఇది కూడా. ఓకే, ఇది సంగతి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.